This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 67. అనుకోని విధంగా తండ్రి ఇంటికి వచ్చిన శిరీష. ఇది ఎలా జరిగింది? తండ్రి కూతురు మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకున్నాయి? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శిరీష ఒక వ్యక్తిని కొడుతుంటే చైతన్య అడ్డు వెళ్తాడు కదా, ఆ తర్వాత నుండి స్టోరీ కంటిన్యూషన్. అసలు నువ్వెవడిరా అంటూ శిరీష అడ్డు వచ్చిన చైతన్య గూబ గట్టిగా పగలగొడుతుంది. ఆ దెబ్బకి ఆ ఫోర్స్కి చైతన్య మాయమైనట్టుగా వెళ్ళి ఎక్కడో పడతాడు. చైతన్య మాయం కాగానే శిరీష మళ్ళీ వాడిని పట్టుకొని కొడుతుంటుంది. వాడు చస్తాడులేమ్మా, ఇక వదిలే, వాడు చచ్చినా కూడా మళ్ళీ నాకు తిప్పలే అని అంటుంది భార్య మొగుడి మీద కాస్త జాలి పడుతూ. ఇలాంటి వాళ్ళు అసలు బతకకూడదమ్మా, ఇలాంటి మొగుడు నీకు లేకపోతే నీకు నువ్వుగా స్వతంత్రంగా బతకలేవా అంటూ వాడిని కొడుతూనే ఉంటుంది. ఇక వద్దులే అమ్మా, చస్తాడు, నీకు పుణ్యం ఉంటుంది, వదిలే అని భార్య వేడుకుంటుంది. డ్రైవర్ కూడా పక్కకొచ్చి వదిలేండి మేడం, మనం వెళ్దాం రండి అని అంటాడు. ఏరా, ఇంకొకసారి నీ భార్య మీదకి చెయ్యి ఎత్తుతావా అని వాడిని కోపంగా అడుగుతుంది. లేదు, ఇంకెప్పుడు నేను నా భార్యని కొట్టను, నన్ను వదిలేయమ్మా, నీకు పుణ్యం ఉంటుంది అంటూ వాడు చేతులు జోడించి వేడుకుంటాడు. మళ్ళీ కొట్టినట్టుగా తెలిసిందో నా చేతుల్లో ఈసారి నిజంగానే చస్తావు అని డ్రైవర్ వైపు చూస్తూ ఆ అమ్మాయికి నా ఫోన్ నెంబర్ ఇచ్చేయి అని డ్రైవర్కి చెప్పి, నిన్ను ఇంకెప్పుడైనా నీ మొగుడు ఇబ్బంది పెడితే నాకు వెంటనే ఫోన్ చేయమ్మా అని అంటుంది శిరీష. అలాగేనమ్మా అని అంటుంది ఆమె దీనంగా చూస్తూ. రాస్కెల్, నా సంగతి తెలిసింది కదా, తన ఒంటి మీద దెబ్బ పడాలి, నీ చావు కోరుకున్నట్టే అని గాయాలతో కింద పడిన వాణ్ణి బెదిరించి వెనక్కి తిరిగి కారు దగ్గరికి రాబోతుండగా చుట్టూ జనాలు తనని చూస్తుంటారు. వాడు పశువులాగా తన్ని పట్టుకొని కొడుతుంటే ఎవరు కూడా అడ్డు రాకుండా సినిమా చూస్తున్నట్టు చూస్తున్నారేంటి, మీకు మానవత్వం అనేది లేదా అని అందర్నీ ఉద్దేశించి అడుగుతుంది. అది భార్యాభర్తల గొడవలు కదమ్మా, మధ్యలో వెళ్ళటం మంచిది కాదని ఊరుకున్నాము అని అంటారు అందరూ. భార్యాభర్తల గొడవలైతే అలా చావు బాదుతుంటే చూస్తూ ఊరుకుంటారా? వాడు కొట్టే దెబ్బలకి ఆ అమ్మాయి చచ్చిపోయినా కూడా మీరు అలాగే చూస్తూ ఉంటారా అని అడుగుతుంది. అందరూ సమాధానం చెప్పలేక తలలు దించుకుంటారు.
మనుషులు అన్నాక కాస్త మానవత్వంగా ప్రవర్తించడం తెలుసుకోండి, వెళ్ళండి ఇక్కడి నుంచి అని అందరినీ కసురుతుంది. ఒక్కొక్కరిగా అందరూ వెళ్ళిపోతారు. ఇక శిరీష కూడా అక్కడి నుంచి వెళ్ళబోతుండగా పక్కకి ఒక దృశ్యం చూసి ఆశ్చర్యపోతుంటుంది. శిరీష చేతి దెబ్బ తిన్న చైతన్య ఆ ఫోర్స్కి కాస్త దూరం వచ్చి అక్కడ ఉన్న ఒక రాయికి కొట్టుకుని స్పృహ తప్పి పడిపోవడం కనిపిస్తూ ఉంటుంది. ఓహో అని విసుగ్గా అంటూ దగ్గరికొచ్చి చూస్తుంది. చైతన్య నుదుటికి లైట్గా దెబ్బ తగిలి రక్తం కనిపిస్తూ ఉంది. దగ్గరికొచ్చి చైతన్య మొహాన్ని తీక్షణంగా చూస్తూ, మొహం చూస్తే సూపర్గా ఉన్నాడు. ఈ సూపర్ ముఖం వేసుకొని పెద్ద హీరో లెవెల్లో మధ్యలో దూరి నాతో చంప వాయించుకున్నాడు అని తిట్టుకొని చైతన్య చేయి పట్టుకొని డాక్టర్ శిరీష పల్స్ చూస్తుంటుంది. పోలేదులే, ఇంకా బతికే ఉన్నాడు అని అనుకొని చైతన్య పాకెట్లో నుంచి ఫోన్ తీస్తుంది. రీసెంట్ కాల్ చూడగానే బామ్మగారు అనే పేరు కనిపిస్తుంది. ఈ నెంబర్కి కాల్ చేస్తే ఇతని అడ్రస్ ఏంటో తెలియవచ్చు అని అనుకుని ఆ నెంబర్కి కాల్ చేస్తుంటుంది. దమయంతి గారు కిచెన్లో నుంచి వచ్చి స్క్రీన్ మీద చైతన్య కాలింగ్ అని పడుతుంటే లిఫ్ట్ చేసి, ఇప్పుడే కదరా ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయావు, అప్పుడే ఫోన్ చేస్తున్నావేంటి అని మాటలు వినిపిస్తుంటాయి. హలో, మీ మనవడు ఇక్కడ స్పృహ తప్పి పడిపోయాడండి, మీ అడ్రస్ ఎక్కడో చెప్తే తీసుకొచ్చి మీ ఇంట్లో డ్రాప్ చేస్తాను అంటూ మనవరాలి మాటలు దమయంతి గారికి వినిపిస్తుంటాయి. అయ్యో, నా మనవడికి ఏమైంది? ఏదైనా ప్రమాదమా తల్లి అని కంగారుగా అడుగుతుంది. నేను డాక్టర్ని, అతనికి ప్రమాదం ఏమీ లేదు, బతికే ఉన్నాడు, వెంటనే ఇంటికి తీసుకొస్తాను, మీ అడ్రస్ షేర్ చేయండి అని అంటుంది. అలాగేనమ్మా, త్వరగా తీసుకురమ్మా, నా మనవని చూసేదాకా నా మనసు ఊరుకోదు అని ఆ అడ్రస్ షేర్ చేస్తుంది. ఈలోపు డ్రైవర్ ఆమెకు ఫోన్ నెంబర్ ఇచ్చి శిరీష దగ్గరికి వచ్చి కింద పడి ఉన్న చైతన్యని చూస్తాడు. అయ్యో, ఎవరో బిజినెస్ పర్సన్ లాగా ఉన్నాడు కదా మేడం అని అంటాడు. ఎలా ఉంటే ఏంటిలే కానీ ముందు కార్ డోర్ తీ, ఇతన్ని తీసుకొస్తాను అని చెప్పి శిరీష అవలీలగా చైతన్యని రెండు చేతులతో ఎత్తుకొని కారు వైపు వెళ్తుంటుంది. వామ్మో, ఈ మేడమేంటి ఇలా ఉంది అని డ్రైవర్ బెదిరిపోతూనే వెళ్ళి కారు వెనుక డోర్ తీస్తాడు. కాసేపటికి శిరీష చైతన్యని పక్కన కూర్చోబెట్టుకుని కారులో వెళ్తుంటుంది. దమయంతి గారి ద్వారా విషయం తెలుసుకున్న అమర్ చైతన్యకి కాల్ చేస్తుంటాడు. ఫోన్ చైతన్య జేబులో సైలెంట్ మోడ్తో రింగ్ అవుతుంటుంది.
ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా అని అంటాడు అమర్ కంగారు పడుతూ. ఆ అమ్మాయి ఎవరో తీసుకొస్తానని చెప్పింది అమర్, నువ్వు కంగారు పడుకో అని అంటుంది దమయంతి గారు. ఇద్దరు డోర్ వైపు చైతన్య కోసం ఎదురు చూస్తూ ఉండగానే శిరీష చైతన్యని ఎత్తుకుని లోపలికి వస్తుంటుంది. అలా శిరీష తండ్రి ఇంట్లో కాలు పెట్టింది. శిరీషాని, శిరీష చేతిలో ఉన్న చైతన్యని చూసి ఇద్దరు ఆశ్చర్యపోతుంటారు. ఈ అమ్మాయి ఏంటి మా అమర్ పోలికలతో ఉంది అని అనుకుంటుంది దమయంతి గారు. అమర్ కూడా శిరీషాని ఏదో తెలియని భావంతో చూస్తూ ఉంటాడు. తను వాళ్ళ చూపులు ఏమీ గమనించకుండా చేతిని తీసుకొచ్చి సోఫాలో పడుకోబెడుతుంది. డ్రైవర్ కార్లో శిరీషకి సంబంధించిన మెడికల్ కిట్ తీసుకుని వస్తాడు. శిరీష ట్రీట్మెంట్ చేసే అడావిడిలో ఎవ్వర్నీ పట్టించుకోకుండానే కిట్ ఓపెన్ చేసి కాటన్ స్పిరిట్ తీసుకుని స్పృహలో లేని చైతన్య నుదుటికి తగిలిన గాయాన్ని క్లీన్ చేసి మందు రాస్తుంది. తర్వాత ఇంజెక్షన్ లోడ్ చేసి చైతన్య చేతికి చేస్తూ, don't worry బామ్మగారు, మీ మనవడికి ఏమీ కాదు, ఈ ఇంజెక్షన్తో కాసేపట్లో లేచి కూర్చుంటాడు అని ఇంజెక్షన్ చేస్తూనే చెప్తుంటుంది. అది విని ఇద్దరూ ఊపిరి పీల్చుకుంటారు. మళ్ళీ అంతలోనే ఇద్దరూ శిరీషాని ఆశ్చర్యంగా చూస్తుంటారు. ఇక అమరైతే తెలియని భావంతో తనని చూస్తూ ఉంటాడు. శిరీష ఇంజెక్షన్ చేసి వాళ్ళని చూస్తూ, అతను లేవగానే ఏదైనా డ్రింక్ తాగించండి, వెంటనే కోలుకుంటాడు అని చెప్తుంది. అలాగేనమ్మా అని అంటాడు అమర్ అదే భావంతో చూస్తూ. అమ్మా, నువ్వు ఎవరమ్మాయివి అని అడుగుతుంది దమయంతి గారు తన మనవరాలు అనే ఉద్దేశంతోనే. This is Sirisha, the great industrialist, NIS group of industry chairperson అయిన నందిత గారి డాటర్ని అని గొప్పగా చెప్తుంది. ఆ మాటలు వినగానే అమర్, దమయంతి గారి కళ్ళు సంతోషంతో మెరిసిపోతుంటాయి. ఇద్దరు శిరీషాని ఎమోషనల్గా చూస్తుంటారు. కూతురు గురించి ఆరాటపడుతున్న అమర్ కూతురు ఇలా ఇంటికి వచ్చి కనిపించడం చూసి మహా ఆనందంలో ఉంటాడు. వాళ్ళ చూపుల్ని, వాళ్ళ సంతోషాలను చూసి శిరీష ఆశ్చర్యపోతూ, ఏమైందండి అలా చూస్తున్నారు అని అడుగుతుంది. అమర్ కూతుర్ని తల నుండి పాదాల వరకు చూసి నా కూతురు అని మనసులో అనుకొని సంతోషంతో దగ్గరికి వచ్చి తన రెండు షోల్డర్స్ పట్టుకుని ప్రేమగా ఆత్మీయంగా చూస్తుంటాడు. అమర్ని చూసి శిరీష ఇంకా ఆశ్చర్యపోతూ, ఏంటండి ఏమైంది అని అడుగుతుంది.
అమర్ ఎమోషనల్తో వస్తున్న కన్నీళ్లను కంట్రోల్ చేసుకుంటూ షోల్డర్ మీద చేతులు తీసి ప్రేమగా తన తల నిమురుతూ, తప్పుగా అనుకోకమ్మా, నేను నీ తండ్రిని అని అంటాడు. ఆ మాట విని శిరీష షాక్ అవుతూ కళ్ళు పెద్దవి చేస్తుంది. అమర్ అలా చెప్పగానే దమయంతి గారు కూడా కంగారు పడుతుంది. శిరీష ఆశ్చర్యాన్ని చూసి అమర్ తన స్థితిని గుర్తు తెచ్చుకొని తండ్రిని అనే విషయం శిరీషకి తెలియకూడదు అని నందిత అశ్విన్ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని, అదేనమ్మా నీకు తండ్రి లాంటి వాణ్ణి అని చెప్పబోయి పొరపాటున అలా అన్నాను అని మాట మారుస్తాడు. ఓహో అలానా, అయినా మీరు నా తండ్రితో పోల్చుకోకండి. నా తండ్రి అంటే నాకిష్టం లేదు. అతను ఒక దుర్మార్గుడితో సమానం అని అంటుంది. ఆ మాటకి అమర్ ఒక్కసారిగా షాక్ అవుతుంటాడు. మనవరాలి మాటలు వినగానే దమయంతి గారి ముఖంలో ఇంతకు ముందు ఉన్న సంతోషమంతా ఒక్కసారిగా మాయమవుతుంది. అసలు నా తండ్రి అని అతను ఎవరో ఎలా ఉంటాడో కూడా నాకు తెలీదు. భార్య బిడ్డల్ని వదిలేసి బాధ్యత లేకుండా ఉండిపోయిన ఆ మనిషిని ఎప్పటికీ క్షమించను. అలాంటి వాడు నా తండ్రి అని చెప్పుకోవటానికి కూడా నాకు సిగ్గుగా ఉంటుంది. సో మిమ్మల్ని నా తండ్రితో పోల్చుకోకండి అని చెప్తుంది. కూతురు తన మీద ఎంత ద్వేషాన్ని నింపుకుందో అర్థమయ్యాక అమర్ హృదయం ముక్కలవుతుంది. అమ్మా, నువ్వు పొరపాటుగా అని దమయంతి గారు మాట్లాడబోతుండగా అమ్మా అంటూ అమర్ దమయంతి గారి మాటలకి అడ్డుపడి, వెళ్ళి శిరీషకి కాఫీ తీసుకురామ్మా అని అంటాడు. వద్దండి, నా కోసం మా అమ్మ వెయిట్ చేస్తుంటుంది, నేను త్వరగా వెళ్ళాలి అని చెప్తూ మెడికల్ కిట్ని సర్ది క్లోజ్ చేస్తుంటుంది. ఒక్క కాఫీయే కదమ్మా, తాగేసి వెళ్ళు అని అంటాడు అమర్ కూతురి మీద అమితమైన ప్రేమతో. ప్లీజ్ వద్దండి, నేను త్వరగా వెళ్ళాలి అని అంటూ ఉండగా కాస్త దూరంలో ఉన్న డ్రైవర్ వచ్చి ఆ కిట్ తీసుకుని బయటికి వెళ్తాడు. శిరీష వెళ్ళబోతూ సోఫాలో స్పృహలో లేని చైతన్యని మరొక్కసారి చూసి, ఇంకొక 30 నిమిషాల్లో అతను స్పృహలోకి వస్తాడు, లేవగానే ఏదైనా డ్రింక్ తాగించండి అని చెప్పి బయటికి వెళ్తుంటుంది. అమర్ చైతన్య వైపు ఒక్కసారి చూసి కూతురు వెనక బయటకు వస్తాడు. మనవరాలు వెళ్తున్నందుకు బాధపడుతూ దమయంతి గారు కూడా అమర్తో కలిసి బయటకు వస్తుంది. శిరీష కారు ఎక్కబోతూ వాళ్ళిద్దరిని చూసి బాయ్ అని చెప్తుంది. ఇద్దరు ఎమోషనల్గా చూస్తూ సరే అన్నట్టుగా తల ఊపుతారు. వాళ్ళు చూస్తూ ఉండగానే కారు వెళ్ళిపోతుంటుంది. కారు కనుమరుగు అయ్యే వరకు ఇద్దరు అక్కడే ఉంటారు.
నీ కూతురు నీ పోలికలతోనే ఉంది అమర్ అని అంటుంది దమయంతి గారు. కాని ఏం లాభం అమ్మా, నా మీద ఎంత ద్వేషాన్ని నింపుకుందో చూసావు కదా అని అంటాడు బాధపడుతూ. అవునరా, తను నీ గురించి అలా మాట్లాడుతుంటే నేను కూడా తట్టుకోలేకపోయాను అని అంటుంది కన్నీళ్ళు పెడుతూ. భార్యా బిడ్డలతో ద్వేషించుకునే రాత ఆ దేవుడు నాకు రాసి ఉన్నప్పుడు ఎవరైనా ఏం చేస్తారులేమ్మా అని కన్నీళ్ళు పెట్టుకున్న తల్లిని దగ్గరకు తీసుకుని లోపలికి పదమ్మా అని చెప్పి తల్లిని తీసుకుని వెళ్ళిపోతుంటాడు. అదే సమయంలో అశ్విన్ స్నానం చేసి నడుముకి టవల్ కట్టుకొని అద్దం ముందుకు వచ్చి నిలబడి తల వంచుకొని మరొక టవల్తో జుట్టు తుడుచుకుంటూ ఉంటాడు. ఆరడుగులు ఉంటాడా, ఏడడుగులు వేస్తాడా, ఏమడిగినా ఇచ్చేవాడా అని చిన్నగా సాంగ్ పాడుకుంటూ ఆనంది అప్పుడే రూంలోకి వచ్చి అద్దంలో నుంచి కనిపిస్తున్న అశ్విన్ భారీ కాయాన్ని చూస్తుంది. ఆ క్షణమే సాంగ్కి పులుస్టాప్ పెట్టేసి, ఆరడుగులు ఉన్నాడు, ఏడడుగులు వేశాడు, కానీ ఏమడిగినా ఇచ్చేవాడు కాదు అని మనసులో అనుకుంటూ అద్దంలో నుంచి అశ్విన్ని గుడ్లు వెళ్ళబెట్టి చూస్తుంటుంది. అశ్విన్ జిమ్ బాడీ కండలు తిరిగి వెడల్పుగా ఉండే ఛాతీ పొంగి ఫుల్ సెక్సీగా కనిపిస్తుంటాడు. అలా కనిపిస్తున్న యమని కన్ను రెప్ప వేయకుండా చూస్తూ ఉంటుంది. ఆనంది వచ్చింది గమనించని అశ్విన్ భుజం మీద వేసుకున్న టవల్ని తీసి పక్కకు వేసి తల తుడుచుకుంటూ ఉంటాడు. ఇప్పుడు అశ్విన్ భుజాలు, వీపు భాగము టోటల్ వెనుక నుంచి కూడా ఇంకా సెక్సీగా కనిపిస్తూ, ఆహా నా యమ ఏమున్నాడు పో అని అనుకుంటూ మనసులో ఏవేవో కొత్త కొత్త ఫీలింగ్స్ కలుగుతూ ఉంటాయి. అశ్విన్ తల తుడుచుకొని దువ్వెన తీసుకుని దువ్వుకోబోతూ సడన్గా తల ఎత్తి అద్దంలోకి చూసేసరికి వెనక నుంచి ఆనంది తన బేర్ బాడీని చూస్తూ ఉండటం గమనించి చేతిలో ఉన్న దువ్వెనని జార విడిచి వెనక్కి తిరుగుతాడు. ఇప్పుడు డైరెక్ట్గా ఆ బాడీని చూస్తూ అలాగే నిలబడిపోతుంది. అశ్విన్ కంగారు పడుతూ వెంటనే పక్కన వేసిన టవల్ తీసుకుని మీద వేసుకుని, ఏంటి నన్ను అలా చూస్తున్నావు అని అడుగుతాడు. ఏమో ఎందుకు చూస్తున్నానో నాకు తెలియదే అమ్మా, నీ బేర్ బాడీని చూస్తుంటే చూసే కొద్దీ చూడబుద్దవుతుంది, కానీ యమా నువ్వు బట్టలు లేకుండా భలే ఉన్నావు అని అంటుంది ఎగ్జైట్మెంట్తో నవ్వుతూ. సిగ్గులేదు అలా అనడానికి అని అంటాడు కాస్త కోపంగా. ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి సిగ్గెందుకు అని అడుగుతుంది. అసలు నన్నిలా ఎందుకు చూసావే, నన్నిలా చూడటం తప్పు అని తెలీదా అని అడుగుతాడు.
నువ్వు బట్టలు లేకుండా విడిచి కూర్చుంటే తప్పులేదు, కానీ నేను చూస్తే తప్పు వచ్చిందా అని అడుగుతుంది. నీకు రాను రాను భయం తగ్గి పొగరు పెరుగుతుందే. నువ్వు రూంలోకి వచ్చిన విషయం నాకు తెలియదు కాబట్టి అలా ఉన్నాను. కానీ నువ్వు వచ్చిన విషయం నాకైనా తెలియాలి కదా అంటూ కోపంగా తన దగ్గరికి రాబోయి అక్కడ జార విడిచిన దువ్వెన మీద కాలు పెడతాడు. దాంతో ఒక్కసారిగా ఆ దువ్వెన జారి కింద పడబోతూ మీద కప్పుకున్న టవల్ కూడా జారిపోయి ఆనంది మీద పడతాడు. అంత ఎత్తు బరువు ఉన్న భారీ కటౌట్ వచ్చి మీద పడగానే ఆనంది బ్యాలెన్స్ చేసుకోలేక బెడ్ మీద పడుతుంది. ఆ మరుక్షణమే అశ్విన్ కూడా వచ్చి తన మీద పడతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఏం జరగబోతుంది? చెల్లెలు శరణ్ రాకతో అశ్విన్ ఎలా స్పందిస్తాడు? ఆనంది శిరీష ఫస్ట్ మీటింగ్ ఎలా ఉండబోతుంది? స్పృహల నుండి వచ్చాక చైతన్య రియాక్షన్ ఏంటి? అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.